హలో అందరికీ, నేను మీ Geetha. Welcome to VikramDharaniTalks. వీడియోలో అయితే చెప్పాను కదా పిల్లలకి భోగిపళ్ళు పోసాము, ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అని అయితే అనుకోకుండా అప్పటికప్పుడు అయితే పిల్లలకి భోగిపళ్ళు పోద్దామని చెప్పేసి భోగిపళ్ళు అయితే పోసాము. మేము ఎలా పోసాము అనేది మీరు ఈ వీడియోలో అయితే చూసేసేయండి. పిల్లలకి ఫస్ట్ అయితే భోగిపళ్ళు చాకలి వాళ్ళు పోస్తే చలవ అంట. సో ఇంటి దగ్గర చాకలి వాళ్ళు ఉంటే చాకలి వాళ్ళని అయితే పిలిచాము. చాకలి ఆవిడైతే ఫస్ట్ దిష్టి తిప్పేసి పిల్లలకి వెనక సైడ్ అయితే భోగిపళ్ళు అయితే పోసింది. తలపైన భోగిపళ్ళు ఎప్పుడు కూడా పోయకూడదంట, తల మీద వెనకగా పోయాలంట జారిపోయేలాగా. భోగిపళ్ళు పోస్తుంటే మావాడైతే అస్సలు కుదురుగా అయితే ఉండలేదు. ముందు పెద్దవాళ్ళకు పోసి తర్వాత చిన్న వాళ్ళకు పోయాలంట. అందుకని ముందు విక్రమ్కి అయితే పోసింది, తర్వాత అయితే ధరణికి పోసింది. ధరణి అయితే చాలా చక్కగా స్మైల్ అయితే ఇస్తుంది, పోస్తుంటే కెమెరా వైపు చూస్తూ నవ్వుతుంది. సో నెక్స్ట్ అయితే నేను మా వారు కలిసి పోసాము. పిల్లలకి అందరి దిష్టి కన్నా కూడా కొంచెం ముద్దుగా కనిపిస్తే తల్లిదండ్రుల దిష్టే ఎక్కువగా తగులుతుంది అని అంటారు. అలాగే తల్లి చేత్తో దిష్టి తీస్తే పిల్లలకి కూడా అంత త్వరగా దిష్టి అయితే పోతుందంట. సో నేను మా వారు కూడా ఇలా దిష్టి తిప్పేసి పిల్లలకి భోగి పళ్ళు అయితే పోసాము. వీడియోలో వెనకాల ధరణిని పట్టుకొని కనిపిస్తుంది కదా, తనైతే పెదనాన్న వాళ్ళ మనవరాలన్నమాట. హాలిడేస్ అని చెప్పేసి పెదనాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చింది. అయితే మా అందరితో కూడా చాలా బాగా కలిసిపోయింది. ఇంకా పిల్లల్ని కూడా తనంటే బాగా నచ్చేసింది. పిల్లల్ని అయితే చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అండ్ పిల్లలకి కూడా తనంటే చాలా బాగా నచ్చేసింది. తన దగ్గర అయితే అసలు ఏడవట్లేదు కూడా. మా వారు పోయడం అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పోసేశారు. అదైతే వీడియో షూట్ చేయడం అయితే కుదరలేదు. మామూలుగా అయితే భోగిపళ్ళు పోసిన తర్వాత హారతి అయితే ఇస్తారు. మేమైతే హారతి ఏమి ఇవ్వలేదు, అప్పటికప్పుడు అనుకొని పోసాం కాబట్టి. పిల్లలకి పోసిన భోగిపళ్ళు మనం పట్టుకోకూడదంట. అవి అన్నీ అయితే చాకలి వాళ్ళు వస్తారు కదా, ఆ చాకలి వాళ్ళు అయితే ఏరుకొని తీసుకెళ్తారనమాట. మా దగ్గర అయితే ఎక్కువగా చేంజ్ లేకపోవడం వల్ల కొన్ని కాయిన్సే వేసాము ఆ భోగిపళ్ళలో. సో భోగిపళ్ళు తీయటం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఆకలావిడికి భోగిపళ్ళు దిష్టి తిప్పి పోసినందుకు విక్రమ్తో అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఇప్పించాము. ఇదండి ఈ ఇయర్ పిల్లలకి సింపుల్గా ఇలా అయితే మేము భోగిపళ్ళు ఫంక్షన్ అయితే చేసుకున్నాము.